హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు పెసలతో గారెలు చేయబోతున్నాను. చూసారా ఎంత స్మూత్గా ఎంత బాగున్నాయో. ఎప్పుడు ఒకే రకంగా మినప్పప్పుతోటే కాకుండా ఇలా పెసలతో కూడా గారెలు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాం రండి. పెసలను ఇలా నైట్ అంతా నానబెట్టి ఉంచుకున్నాను. ఒక కప్పు పెసలకి ఒక హాఫ్ కప్పు మినపప్పు కూడా రెండు గంటల ముందు నానబెట్టి కడిగేసి నీళ్ళన్నీ వంపి ఇలా పెట్టుకున్నాను. దీనిలో ఒక గుప్పుడు పెసలను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకుని నీళ్ళేమీ లేకుండా పొడి పొడిగా ఉన్న పెసలను వేసేసుకుంటున్నాను. దీనిలో నానబెట్టి నీళ్ళన్నీ వంపేసిన మినప్పప్పును కూడా వేస్తున్నాను. దీనిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మిరియాలు. శీతాకాలం కదండి, మిరియాలు వేసుకుంటే బాగుంటుంది. టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాం. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలి. దీన్నంతా గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలో పక్కన పెట్టుకున్న పెసలు కూడా వేసేసుకుని దీన్ని మెత్తగా స్మాష్ చేసినట్టు బద్దలు కలుపుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు చేతిని తడి చేసుకుని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ గారెలా చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, వేసేసుకోవాలి. వీటిని మీడియం మంట మీద స్లోగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇవి వేగాయి, వీటిని కూడా తీసేసుకుందాం. స్టవ్ ఆపేద్దాం. అంతేనండి, పెసర గారెలు రెడీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.